హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో కొంచెం, ఫుల్ వీడియోలో కొంచెం పెడతాను ఫ్రెండ్స్. మొత్తం కంప్లీట్ వీడియో అయిపోద్ది. వీడియో కట్ కట్ అయిపోతుంది నాకెందుకో. ఈ మొత్తం గమ్ముతో అతికించిన తర్వాత ఫ్రెండ్స్ చూడండి, ఇది గమ్ముతో పెట్టిన తర్వాత మనం గట్టిగా ఉండాలంటే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా కుట్టుకోవాలో అది కూడా చూపించాను. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ మీ ఫోన్లో వస్తాయి ఫ్రెండ్స్. ఎలా కుట్టుకున్నానో ఆ వీడియోస్లో చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన వీడియోస్లో చూడండి ఇది ఎలా కుట్టుకోవాలో. కుట్టుకుంటే గట్టిగా ఉంటాయి. ఇలా మనకి ఆర్డినరీ చాలు, మనకు పని ఎక్కువ అవసరం లేదు అనుకుంటే ఇలా చేసుకొని దీనిపైన మధ్యలో కూడా గమ్ము అంటించి వేసుకోండి ఫ్రెండ్స్. మనకి ఈ పూసైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, పూసైనా మధ్యలో వేసుకోవచ్చు. పూసలు ఎన్ని పూసలు అయినా వేసుకోవచ్చు. లేకపోతే స్టోన్స్ అయినా, స్టోన్స్ ఉంటాయి కదా, ఇవైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వేసి చూపిస్తాను చూడండి. మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మధ్యలో ఏది వేసుకుంటే బాగుంటుందో దాన్ని వేసుకోండి మీరు. ఆ మెటీరియల్ని వాడచ్చు ఫ్రెండ్స్. ఏ మెటీరియల్ వేస్తే బాగుంటుందో వర్క్కి ఆ మెటీరియల్ వాడచ్చు ఫ్రెండ్స్. సూదికి వెనకాల ఇలా గమ్ము పెట్టి ఇలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మారిపోయింది, డిజైన్ మారిపోయింది. మధ్యలో ఒకటి వేస్తాం చాలు, ఇంకా తీసేద్దాం. దగ్గరలో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఇది కొంచెం ఆరనిద్దాం. ఇలాంటివి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్ మధ్యలో. వైటే వాడదాం.
దీన్ని నక్కి అంటాం ఫ్రెండ్స్, నక్కి అంటాము దీన్ని. ఇది మనం ఇలా వేసుకోకుండా ఇది వేసి ఇది అవుట్లైన్స్ ఇలా వేసి దీనిపైన మనం చెక్కతో ఉంటుంది కదా రౌండ్ది ఏదైనా అది వేసి, అది కింద ఒకటి చెక్కతో పెట్టి క్లాత్ అయినా కొంచెం లావుగా చేసి అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పెట్టి ఇలా వర్క్ చేసినప్పుడు దానిపైన ఇలా కొడతారు ఫ్రెండ్స్, నక్కీ పైన. ఆ వర్క్ అనేది వత్తి గట్టిగా కొట్టేటప్పుడు ఏమైద్ది, అదే చపక్ జాతన అదే అంటుకుంటుంది కదా ఫ్రెండ్స్. ఆ అంటుకున్న డిజైన్ ఏమో అవుట్లైన్స్కి నక్కీలాగా వేసి అది కూడా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. మీకు తెలుగుతో పాటు హిందీ కూడా నేర్పిస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, వైర్ వాడుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, అరే కింద దారం పెట్టే ఉన్నాం కదా, ఆ దారం వచ్చేసింది పైకి. చూసారా? ఇదైతే కనిపించకుండా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం మనం గమ్ వేసాం కదా, అందుకోసం కొంచెం గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఇది సరిపోదు. మీరు కూడా వేసే కొద్దీ మీకు కూడా ఒక ఐడియా లాగా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఎంత కావాలి మనకి అని ఒక మైండ్లో ఐడియా లాగా వచ్చేసిద్ది. చేసే చేసే కొద్దీ మనకి ఏదైనా అనుభవం వచ్చిద్దిగా అంటారు కదా, అలా మీకు కూడా వర్క్ చేసేటప్పుడు అనుభవం వచ్చేసిద్ది ఫ్రెండ్స్. మనకి జద్దోసి ఎంత కావాలి అని ఐడియా వచ్చింది. లేకపోతే నేను ఎలా కట్ చేసుకోవాలో ఆ ట్రిక్ కూడా చూపించాను కదా ఫ్రెండ్స్ నా వీడియోలో, చూడండి ఫ్రెండ్స్ అర్థం కాకపోతే.
అంటే మనం ఒక డ్రాలాగా చేసుకుని వేసుకుంటే మనకి పూలు ఇలా వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము మామూలుగా వేసాం కదా. అలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ముడి వేసేసి ఇక్కడ ముడి వేసి చివర్లో ముడి వేసుకుంటూ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన చెయ్యి తగులుతుంది కదా, అందుకోసం ఇలా తిరిగింది. చూడండి ఇప్పుడు ఇలాగైనా వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఫుల్ అయిపోయింది వర్క్ అనేది. ఈ వర్క్ మీకు నచ్చితే, నా ట్రైనింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుస్తాను friends. Okay friends, bye friends.